కూటమి మేనిఫెస్టో అన్ని వర్గాలను మెప్పించే విధంగా ఉందని tdp పాలిట్ బ్యూరో సభ్యురాలు తోట సీతారామలక్ష్మి అన్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రకటించిన మేనిఫెస్టోలో అన్ని పాత పథకాలేనన్నారు. రాష్ట్ర ప్రజలు చంద్రబాబునే ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారని, అన్ని స్థానాల్లో కూటమి అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలవటం ఖాయమని ఆమె ధీమా వ్యక్తం చేశారు.
నరసాపురం రావటం జరిగింది. ఈ విధంగా మన పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా మరి మేమందరం కలిసి పనిచేసి ముఖ్యంగా ఈ రోజున మనం పార్టీని నెగ్గించుకోవాల్సిన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్రానికి తీసుకురావాల్సిన అవసరం మన మీద అందరి మీద ఉంది కాబట్టి తప్పకుండా మనం అందరం కూడా పనిచేయాలి. మరి మేమందరం మమేకం అయ్యి పనిచేసే విధంగా కార్య ఉంటుందని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ నరసాపురం నియోజకవర్గం తీసుకుంటే janasena కూటమిలో తెలుగుదేశం పార్టీ, అలాగే janasena పవన్ కళ్యాణ్ గారు, అలాగే మరి bjp నరేంద్ర మోడీ గారి నాయక కూటమిలో ఇక్కడ janasena కి ఇవ్వడం జరిగింది. నాయకుడి గారికి నాయకుడి గారికి ఇదే విధంగా మన ఇక్కడ ఉన్న మన తెలుగుదేశం పార్టీ కేడరంతా కూడా ఈ మధ్య ఈసారి అందరికీ పనిచేసి నాయకుడి గారిని మంచి మెజార్టీతో గెలిపించుకొని మన నియోజకవర్గంలో నరసాపురంలో తెలుగుదేశం పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ అంటే సైకిల్ అనే గుర్తు ప్రతి ఒక్కరికి ఒక మైండ్లో ఉండిపోయింది. ఈ రోజున మనందరం కూడా ఇప్పుడే ప్రతి ఒక్కళ్ళు ఇంటింటికి వెళ్ళి janasena గుర్తు గ్లాసు, అదేవిధంగా మన ఎంపీగా కూడా నరసాపురం ఎంపీగా మరి శ్రీనివాస్ వర్మ గారు మన భీమవరం క్యాండిడేట్ ఆయన ఆయన స్వస్థలం, ఆయన కూడా ఎంపీగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆయన గుర్తు కమలం, తప్పనిసరిగా కమలం మన గ్లాసు janasena క్యాండిడేట్ అనేది ప్రతి ఒక్కళ్ళు మనం ప్రజల్లోకి తీసుకెళ్ళగలగాలి తప్పనిసరిగా. ఎందుకంటే తెలుగుదేశం క్యాడర్ అంతా కూడా దాదాపు ఐదు సంవత్సరాలుగా మనం అధికారం లేకపోయినా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఎన్నో రకాలుగా మరి నాయకులందరూ కూడా ఫేస్ చేశారు. ఐదు సంవత్సరాలు ప్రతి అధికార పార్టీతో పోరాడి ఈ రోజున మనం అందరం కూడా పనిచేసి janasena నుంచి ఏ కూటమిలో అభ్యర్థిగా ఉన్న నాయకుడి గారికి మంచి మెజార్టీ ఇచ్చి నెగ్గించుకుంటేనే మనం, ఎందుకంటే ఈ రోజున జిల్లాలో మనం చూస్తున్నాం ముఖ్యంగా bjp గుర్తు కమలం, అదేవిధంగా ఎమ్మెల్యేలకి మంచి మెజార్టీ ఇచ్చి మనం నెగ్గించుకున్నట్టయితేనే రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే ఈ రోజున రాష్ట్రానికి న్యాయం జరుగుద్ది, రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుంది, మన బిడ్డల భవిష్యత్తు ఉంటుంది. రేపు ఆరు పథకాలు పెట్టడం జరిగింది, అలాగే ఉచిత బస్సు ప్రయాణం కానీ పెట్టడం జరిగింది. ప్రజల్లోకి చాలా మేము తీసుకెళ్ళగలిగాం. అదేవిధంగా మళ్ళీ నిన్న ఉమ్మడి మేనిఫెస్టోగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు bjp కలిసి ఒక మేనిఫెస్టో కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా బ్రహ్మాండంగా ప్రజల్లోనూ మరి నిన్న నుంచి మన సోషల్ మీడియా కానీ చూడటం జరుగుతుంది. ముఖ్యంగా మొన్న వైఎస్ఆర్ పార్టీ ఏదైతే ఉందో మేనిఫెస్టో వాళ్ళు కూడా ఇవ్వటం జరిగింది. దాదాపుగా వాళ్ళ పాదయాత్ర చేసి నవరత్నాలు నవరత్నాల పేరుతో ఇవ్వటం జరిగింది. నవరత్నాలు అనేవి చాలా, ఎందుకంటే ఎంతమంది బిడ్డలున్నా చదివిస్తామనేది ఒకటి చెప్పడం కానీ ఒకే బిడ్డకి చదివించడం జరిగింది. ఎన్నో రకాలుగా ఫెయిల్ అయ్యారు చెప్పుకుంటూ పోతే. ఈ రోజున మరి వాళ్ళ మేనిఫెస్టో కూడా చూసిన తర్వాత వాళ్ళ పార్టీ కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, అందరూ కూడా చాలా మరి ఆ మేనిఫెస్టో వల్ల చాలా దారుణంగా ఉంది, అందులో ఏం అసలు లేదు, పాతయే తీసుకొచ్చి అందులో పెట్టారనేది ఒకటి చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఉమ్మడి మేనిఫెస్టోగా తెలుగుదేశం పార్టీ, janasena, bjp కలిసి నిన్న మేనిఫెస్టో చూసి ప్రతి ఒక్కళ్ళు కూడా అన్ని వ్యవస్థల్లోనూ న్యాయం జరుగుద్ది ఈ మేనిఫెస్టో వల్ల ప్రతి ఒక్కళ్ళు అని స్పందించి ముందుకు రావడం జరిగింది. కాబట్టి ప్రత్యేకించి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.